Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక దుగ్గిరాల వారి ఇంట్లో ఇక కావ్య పరిస్థితి చాలా ఘోరంగా మారిపోతుంది. ఒకవైపు ఇక అపర్ణ, మరొక వైపు ఇక రుద్రాణి, ఇక మరొక వైపు ఇక దానిలక్ష్మి, ముగ్గురు కూడా ఇక కావ్యని ఏదో ఒక మాటలో నిందిస్తూనే ఉంటారు. మరొక వైపు రాజ్ కూడా ఇక కళావతి ఏ తప్పు చేయలేదు, పెళ్లి విషయంలో మా పెళ్లి విషయంలో ఏదన్నా తప్పు జరిగిందేమో కానీ ఇక నా తమ్ముడు పెళ్లి విషయంలో మాత్రం కళావతి సిన్సియర్గా వాళ్ళిద్దరు పెళ్లి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంది. ఇక కళావతి గురించి ఖచ్చితంగా వీళ్ళందరికీ నిజం తెలిసేలాగా నేనే చెయ్యాలి అని చెప్పి అనుకుంటాడు. ఇక మరొక పక్క అనామిక, కళ్యాణ్ వీళ్ళిద్దరు కూడా రూమ్లో ఉంటారు. ఇక అనామిక అయితే ఇక ఆలోచనలో పడుతుంది. ఇక అమ్మ వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఖచ్చితంగా అమ్మ చెప్పినట్టు నేను ఇక ఏదో రకంగా కుటుంబ సభ్యులందరికీ కూడా దగ్గరవ్వాలి. ఇక ఆ కావ్య గురించి ఇంట్లో వాళ్ళందరూ కూడా పక్కన పెట్టేసేలాగా చెయ్యాలి. ముఖ్యంగా కవిగారి మనసులోంచి ఇక వదిన మీద ఉన్న గౌరవం ఇష్టాన్ని పక్కకు నెట్టేసేలాగా చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఇక నేను ఏదో రకంగా ఇక వీళ్ళందరికీ కూడా ఒక బుట్టలో పడేయాలంటే ఖచ్చితంగా వంటే. ఇక కావ్య వంట చేస్తూనే అందరినీ కూడా మైమరిపిస్తూ ఉంటుంది. ఇందాక కూడా డైనింగ్ టేబుల్ దగ్గర ఇక కూర చాలా బాగుందని చెప్పి కవిగారు అన్నారు. ఇక మరొక పక్క అమ్మమ్మ గారు కూడా చాలా మెచ్చుకున్నారు. ఇక కావ్య, నీ చేతి వంట అమృతంతో సమానం, నీ చేతిలోనే ఏదో తేనె దాగుంది అని చెప్పి అన్నారు. అంటే ఖచ్చితంగా ఇక కావ్యని ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకోవడానికి మెయిన్ కారణం వంట చేసి పెట్టడం. అదేదో నేనే చేస్తాను, ఇక ఖచ్చితంగా ఆ కావ్యకి తగిన గుణపాఠం చెప్తాను అని చెప్పి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అప్పు ఏమో ఇక జరిగిందంతా కూడా ఇక మొత్తం కలిసి ఇక డస్ట్బిన్లో పడేస్తుంది. జరిగిన గొడవలు, కొట్లాట్లు, ప్రేమ ఇదంతా కూడా నాకు సెట్ కాదు బాయ్, అసలు నేను ఎలా ఉండేదాన్ని, ఎలా మారిపోయాను అని చెప్పి అద్దంలో చూసుకొని చాచా ఇలా బాధపడుతూ కూర్చుంటే ఇక పనులు జరిగే పనులు ఆగిపోతాయా, జరగాల్సినవి ఇక జరగకుండా మాంతాయా? ఇక కళ్యాణ్ హ్యాపీగా పెళ్లి చేసుకొని ఉన్నాడు. ఇక నేనెందుకు ఏదో కోల్పోయిన మనిషిలాగా, ఏ నాకేమన్నా తక్కువ, ఎందులో తక్కువ నేను, ఆ అనామిక కండా అన్నిట్లో కూడా ఒక ఆకు ఎక్కువే. నేను ఎప్పుడు కూడా కళ్యాణ్ని మనస్ఫూర్తిగా ఇక చాలా సిన్సియర్గా ప్రేమించాను. ఆ ప్రేమ ఇక దేవుడికి ఎరికవ్వలేదు, దానికోసం నేనెందుకు చింతించాలి అని చెప్పి ఇక వెంటనే కూడా ఇదిగో చికెన్ అని చెప్పి ఇక చాలా హుషారుగా తీసుకొచ్చి, ఇక పెద్దమ్మ మస్తు ఆకలి అవుతుంది, నువ్వు తొందరగా చేస్తే నేను మంచిగా తినిపెడతా, చికెన్ని కొంచెం స్పైస్ వేసి బాగా వండు అని చెప్పి చాలా హుషారుగా మారిపోతుంది అప్పు. అప్పు ప్రవర్తన చూసి ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు అవాక్కైపోతారు. ఇదేంటే కనకం, ఇక బాధలో ఇక ఖచ్చితంగా ఒక 2-3 రోజులు ఇది అన్నం మానేసి ఇక బాధలో ఉంటుంది. దీన్ని ఏ రకంగా ఓదార్చాలో అర్థం కాక నేనేవేవో ఆలోచనలు ఆలోచిస్తుంటే ఇదేంటిది అసలు ఏమీ జరగనట్టు, అసలు ఎక్కడ కూడా వెళ్ళనట్టుగా చక్కగా అన్నం తింటానంటుంది. ఏం జరిగింది దీనికి, ఇక వచ్చే దోవలో ఏదైనా తొక్కిందా అని చెప్పి ఇక కృష్ణమూర్తి అంటాడు. అదేం కాదండి, ఎందుకో అప్పు విషయంలో మనమే ఎక్కువగా ఆలోచిస్తున్నామేమో అనిపిస్తుంది. అది మొదటి నుంచి క్లారిటీగానే ఉంది. ఇక నేను ఇష్టపడ్డాను కానీ కవి నన్ను ఇష్టపడలేదు, కవి ప్రేమే గెలవాలి అని చెప్పి నాతో చాలాసార్లు అందండి. ఇక దాని మనసులో ఇక కవిని పక్కకు తీసేసిందేమో, మనమే అనవసరంగా దాన్ని బాధ పెడుతున్నామేమో ప్రతిసారి గుర్తు చేసి. ఇక మనం కూడా మామూలుగానే ఉందాం, అదే మంచిగా సరదాగా ఉంటే ఇక మనకు అంతకంటే ఏం కావాలి అని చెప్పి కనకమైతే అంటుంది. ఇక కృష్ణమూర్తి అయితే ఏమోనే, అంతా భగవంతుడి దయ. అప్పు విషయంలో ఇక రిసార్ట్ నుంచి వస్తున్నంతసేపు కూడా ఒకటే ఆలోచించాను. ఇక ఇంటికి వచ్చినాక అప్పు మనసులో బాధని ఏ విధంగా పోగొట్టాలని చాలా ఆలోచించాను. దేవుడు కరుణించాడు, ఇక అప్పు నార్మల్గానే మారింది అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక అప్పు అయితే ఇక వంట తొందరగా కానిచ్చి నాకు ఫోన్ చెయ్యి, నేను రూమ్లో ఇక పడుకుంటాను అని చెప్పి అంటుంది. అదేంటే ఇక అన్నం తింటానన్నావు ఇప్పుడే, ఇప్పుడు పడుకోవడం ఏంటి అనగానే, అబ్బా అమ్మ నీకు ఏది కూడా ఇక కంగారే, నేను ఇక నిన్నంతా కూడా ఇక అక్కడ పెళ్ళిలో అన్ని చోట్ల పనులు చేసి చేసి నీరసంగా ఉంది, అందుకే హ్యాపీగా పడుకొని ఇక మంచిగా రిలాక్స్గా లేచి ఇక అన్నం తినేస్తాను. కూర ఉడికిపోయిన వెంటనే కూడా నాకు ఇక వెంటనే లేపాలి. ఒకవేళ నేను లెగలేకపోతే ఇక ఏదో ఒక పాటలు పెట్టి నా చెవులో పెట్టి మరీ లేపాలి, ఇదిగో పెద్దమ్మ అని చెప్పి ఇక అంటుంది. ఇక అప్పు పూర్తిగా మారిపోయింది. అప్పు మనసులో ఇక ఎప్పటికీ కూడా ఇక కవిగారికి స్థానం లేదని తెలుస్తుంది. ఖచ్చితంగా నా కూతురు ఇక మారిపోయి అది భోజనం చేస్తూ ఇన్నాళ్ళలాగే ఆడుతూ పాడుతూ చలాకీగా మారిపోయింది. ఇక అంతకంటే ఏం కావాలరా భగవంతుడా అని చెప్పి ఇక వెంటనే కూడా కనకమైతే సంతోషిస్తుంది. ఇక ఇక్కడ చూస్తే అందరూ కూడా ఇక కావ్యని ఏదో రకంగా ముళ్ళుల్లాగా గుచ్చుతూనే ఉంటారు. ఇక అపర్ణ ఎప్పుడు కూడా తనని మనసుని బాధ పెడుతూ తనని ఏ రోజు కోడల కింద అనుకోకుండా ఉన్న అపర్ణ అయినా కొంచెం బెటర్, కానీ ఇక ధాన్యలక్ష్మి అయితే మరీ ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది. నమ్మకానికే నమ్మకానికే వమ్ము తెచ్చే రోజులివి, అసలు నమ్మడానికి లేదు కావ్యని అని చెప్పి సూటిపోటి మాటలతో కావ్య మనసుని చాలా గాయపరుస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక అందరూ కూడా డిన్నర్ చేసి ఇక పడుకుంటారు. ఎర్లీ మార్నింగ్ అవుతుంది. ఇక మార్నింగ్ మార్నింగే ఇక అనామిక ప్లాన్ ప్రకారం అందరినీ కూడా ఇక కావ్యలాగా బుట్టలో పడేయాలి అని చెప్పి ఇక వచ్చి టీ గదిలో నేను టీ చేస్తాను అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కూడా టీ చెయ్యమ్మా, నీకంటేనా నువ్వు టీ చేస్తే అందరూ కూడా తాగాలని అనుకుంటున్నాం అని చెప్పి దానిలక్ష్మి మురిసిపోతూ ఇక ఈ కావ్య ఎక్కడుంది అని చెప్పి చూసేసరికి కావ్య కనిపించదు. ఇక వెంటనే సరే అయితే ఇక ఈ రోజు నుంచి నువ్వే టీ పెడతావా అని చెప్పి అనగానే, అదే ఆంటీ ఇక నాకు టీ పెట్టడం ఒక్కటే వచ్చు, ఇక మెల్లమెల్లగా వంట కూడా నేర్చుకుంటాను, వంట కూడా నేర్చుకొని మీ అందరికీ వడ్డిస్తాను అని చెప్పి అంటే ఇక వెంటనే నేను నేర్పిస్తానులే నీకు వంట, ఈ రోజైతే టీ పెట్టు అని చెప్పి అనగానే ఇక టీ పెడుతుంది అనామిక. అందరూ కూడా హాల్లో ఉంటారు. కావ్య ఇక ఫాస్ట్గా రాకుండా స్లోగా వస్తూ ఏంటి వీళ్ళందరూ కూడా హాల్లో కూర్చొని దేనికో వెయిట్ చేస్తున్నారు అంటే నేను టీ పెట్టడం కోసమే అనుకుంటా, నేను కొంచెం లేట్ అయ్యాను, పూజ గదిలో నుంచి బయటకు వచ్చేసరికి ఇక ఇంతమంది టీ కోసం వెయిట్ చేస్తారనుకోలేదు అని చెప్పి గబగబా ఇక కిచెన్లోకి వస్తుంది. ఇక అప్పటికే ఇక అనామిక టీ పెట్టేస్తుంది. ఇక వెంటనే ఇదేంటి అనామిక టీ పెట్టిందా అని చెప్పి మనసులో అనుకొని ఇక వచ్చి రాజ్ పక్కన నుంచుంటుంది. ఏంటండి టీ కోసం వెయిట్ చేస్తున్నారా అని చెప్పి అనగానే అవును అనగానే మరి తీసుకురమ్మంటారా అంటుంది కావ్య. లేదు, ఎప్పుడు కూడా ఒకే రకం టీ తాగి ఈ కళావతి టీ తాగి బోర్ కొట్టేసింది, అందుకే ఇక కొత్త టీ తాగుదామని వెయిట్ చేస్తున్నాను అని చెప్పి సరదాగా మాట్లాడతాడు రాజ్. ఆ మాటలకి మూతి ముడుచుకొని కావ్య సరే అయితే ఆ కొత్త టీనే తాగండి ఇక అని చెప్పి ఇక పక్కకి తిరిగిపోతుంది. ఇక వెంటనే ఇక అనామిక అందరికీ కూడా టీ తీసుకొని వస్తుంది. అందరూ హాల్లోనే కూర్చుని ఉంటే అందరికీ ఒకరి తర్వాత ఒకరికి ఇక కప్పుతో అందరికీ సర్వ్ చేస్తుంది. అందరూ తీసుకొని అనామిక వంక చూస్తూ నవ్వుతూ తాగుతూ ఉంటే ఒక్కసారిగా అందరికీ కూడా దిమ్మ తిరిగిపోతుంది. ఆ టీ చాలా ఘోరంగా చేస్తుంది. అందులో కనీసం రుచి వాసన ఏమీ ఉండదు. అసలు మొత్తం నీళ్ళలాగా చేస్తుంది. ఒక టేస్ట్లెస్గా చేసేసరికి ఇటు రాజ్ మొహం అయితే గుడ్లు నుంచి బయటికి కింద పడిపోయేలాగా బయటకు వస్తాయి. అసలు ఇది టీయా అని చెప్పి ఇక నోరు తెరిచి అలానే చూస్తూ ఉంటాడు. ఇక మరొక వైపు అయితే దానిలక్ష్మి పరిస్థితి మరీ ఘోరంగా మారిపోతుంది. ఇక నాకు ఈ టీ తాగే కర్మేంట్రా దేవుడా, ఇక ఈ టీ మొత్తం తాగకపోతే కోడలి పిల్ల ఏమనుకుంటుందో, కానీ ఈ టీ తాగితే మాత్రం నేను ఖచ్చితంగా మంచం మీద పడిపోతాను, ఎందుకంటే ఇది కషాయం కంటే ఘోరంగా ఉంది, అసలు ఏమేసింది ఈ అమ్మాయి అని చెప్పి ఇక జుట్టుని గోక్కుంటూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక మరొక వైపు పెద్దవాళ్ళైన ఇందిరాదేవి సీతారామయ్య అయితే ఇక మాటలతో చెప్పకూడదు, ఈ టీ పాపం ఆ అమ్మాయి ప్రేమగా అందరి కోసం పెట్టింది, కానీ టీ అస్సలు కుదరలేదు. ఇలాంటి వాళ్ళకి అప్పుడే ఇక టీ బాధ్యత వంట బాధ్యత అప్పచెప్పకూడదు, కొత్త గడలు కాబట్టి అన్నీ మెల్లమెల్లగా తెలుసుకుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది. అందరూ కూడా ఒక్కసారిగా ఇక టీ గురించి అయితే ఇక అనామికకి కొంచెం కూడా వంట రాదని తెలిసిపోతుంది. ఇక మరొక పక్క రుద్రాణి అయితే అమ్మ బాబోయ్ వాంతొచ్చేలా ఉంది, ఇంకా ఈ టీ తాగితే అంతే సంగతులు, ఇక అనవసరంగా ఆ కావ్య పెట్టిన టీ తాగితే హాయిగా ఉండేది రిలాక్స్గా. ఎంతైనా కావ్య చేతితో కాఫీ కాదు, వంట కాదు, ఏదైనా కూడా బాగుంటుంది. ఆ విషయం బయట పెట్టకుండా ఎప్పుడూ నా మనసులో నేనే అనుకున్నాను, కానీ ఇక ఈరోజైతే బయట పెట్టగా తప్పట్లేదు. ఈ విషయం బయట పెడితేనే ఇలాంటి సమయంలో నాకు వర్కౌట్ అవుతుంది అని చెప్పి వెంటనే కూడా బాబోయ్ ఘోరంగా ఉంది అని చెప్పి ఇక టీ అక్కడ పెట్టేసి ఇక వెంటనే అనామిక నీకు వంట రాదా అని చెప్పి అడుగుతుంది ఇక రుద్రాణి. ఇక వెంటనే తలదించుకొని ఆ వచ్చు, కాకపోతే బాగా రాదు అని చెప్పి అనగానే అలా అంటే కుదరదు, వంట విషయంలో వంట చేయడంలో ఇక అన్నిటికీ మించి కావ్య దగ్గర క్రమశిక్షణగా నేర్చుకో, కావ్యకి బాగా వంటొచ్చు అని అందరూ ఫీల్ అవుతారు, నువ్వు కూడా కావ్య దగ్గర ట్రైనింగ్ అయ్యి ఇక నువ్వు కూడా నేర్చుకో అనగానే ఆ కావ్య దగ్గర నేను నేర్చుకోవడం ఏంటి, అసలు కావ్య అంత బాగా చేస్తుందా, నేను నేర్చుకోవాలే కానీ కావ్య కంటే బాగా చేయగలను అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఏమో కావ్య వంట అందరూ కూడా అమృతంతో సమానం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక నీ టీ సంగతి అంటే ఇక మరి అందరూ ఏమంటారో ఏమో అని చెప్పి కావాలని ఏ గొడవ జరిగినా కావ్య మీదకే వచ్చేలాగా క్రియేటివ్గా మాట్లాడుతుంది ఇక రుద్రాణి. వెంటనే కూడా అనామికకి కోపం వచ్చేస్తుంది. ఇక అక్కడి నుంచి కావ్య వంక చూస్తూ నా టీని ఇక బాలేదు అని చెప్పి సిఫార్సుగా చూసి చెప్పడానికి అలా నుంచుంది. అంటే ఎప్పుడు కూడా ఈవిడ గారినే మెచ్చుకోవాలి, నన్ను ఎవరు మెచ్చుకోకూడదన్నమాట. అంటే అందరూ కూడా ఇక ఈమె టీ మీదే ఆధారపడి ఉన్నారా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఇక వెంటనే కావ్య వచ్చి అనామిక అందరికీ ఇచ్చావు కానీ నువ్వు తాగడం మర్చిపోయావు, ఇదిగో నీ కప్పు అని చెప్పి ఇక అక్కడున్న టీ తీసుకొచ్చి అనామికకి ఇస్తుంది. అనామిక అయితే సీరియస్గా నాకు తెలుసు, నేను కావాలనే తాగలేదు, అందరూ తాగినాక వాళ్ళు టేస్ట్ ఎలా ఉందో చెప్పినాక నేను టేస్ట్ చేద్దామని అని చెప్పి అనగానే అందరి మొహాలు మాడిపోతాయి. వెంటనే ఇక ఏం చెప్పాలరా భగవంతుడా అని చెప్పి అందరూ గుండెల మీద చేసుకొని ఇక బాధపడుతుందని అందరూ కూడా చాలా బాగుంది బాగుంది రాజైతే చాలా బాగా చేసావు, కీప్ it up అని చెప్పి ఇక ఒక రకంగా మొహం పెట్టుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రుద్రాణి అయితే ఇక టీని అలానే వదిలిపెట్టి షింకులో అయితే పోసేస్తుంది. ఇక మరొకరైతే ఇక అందరూ కూడా టీని పై పైకి మెచ్చుకుంటారు కానీ ఎవరికి కూడా సాటిస్ఫాక్షన్గా అనిపించరు ఆ టీ తాగి. ఇక వెంటనే అనామిక వచ్చి టీ తన కప్పులో టీని టేస్ట్ చేస్తుంది. ఇక తన టీ తనకే తాగి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఇంత ఘోరంగా చేశానా, కానీ మరి అందరూ ఏంటి బాగుందన్నారు, అంటే నేను ఏమన్నా అనుకుంటానని ఇలా అన్నారన్నమాట అని చెప్పి ఇక టీని కాస్త పక్కన పెట్టేస్తుంది. ఇదేంటిది, మొదట వేసిన ప్లానే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇక నేను వంట చేసే విషయంలో ఇక నా వంట బాగోదని అందరికీ అర్థమైంది, వంటతో వీళ్ళెవరినీ కూడా పడేయలేను, నెక్స్ట్ ఇక ఆలోచించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక రాజు అయితే అసలు పొద్దున పొద్దున్నే కళావతి తీసుకొచ్చిన టీ తాగితే ఇక నా మైండ్లో ఆలోచనలన్నీ రిలాక్స్డ్గా ఉండేది. ఈరోజేంటి ఇలా అయింది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక కావ్య టీ పెడుతుంది. హాల్లో అందరికీ కూడా గుమగుమలుగా ఇక అలానే వాసన వస్తూ ఉంటే ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న రాజైతే కళావతి టీ తీసుకురా అని చెప్పి అనడంతో ఇక అదేంటి ఇందాకే కదా మీ మరదలు టీ చాలా బాగా చేసి ఇచ్చింది, ఇప్పుడేంటి టీ ఇమ్మంటున్నారు అనగానే, అది ఒకటి, నేను ఎప్పుడు కూడా టీలు రెండుసార్లు తాగుతాను కదా అని చెప్పి కావాలని ఓట్రించేసి ఇక కావ్య టీ తాగి, అబ్బా ఎంత బాగుంది ఈ టీ తాగితే ఇక తలలో నొప్పులు కాదు, ఒళ్ళు నొప్పులు కాదు, అన్నీ పటాపంచలు అయిపోతాయి అని చెప్పి ఇక పొగడతలతో ముంచేస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా హాల్లో ఇక కావ్య టీని తాగాలని ఇక ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ లోపల ఇక సుభాష్ గారు అలాగే ప్రకాశం ఇద్దరు అయితే, కావ్య టీ పెట్టావా, తొందరగా తీసుకురమ్మా, ఇక్కడ నరాలన్నీ కూడా లాగేస్తున్నాయి, టీని తాగకపోతే అసలు పేపర్ కూడా చదవలేను అని చెప్పి ప్రకాశం అనడంతో అయ్యో మావయ్య గారు అని చెప్పి ఇద్దరికీ కూడా టీ ఇస్తుంది. ఇక అక్కడే ఉన్న దానిలక్ష్మికి కూడా తాగాలనిపించిన మనసుని కంట్రోల్ చేసుకుంటుంది. ఇక ఒకవైపు ఇక అపర్ణ అయితే ఇక ఎంతసేపు టీ గురించి ఆలోచించాలా ఏంటి, ఈ టీ కాకపోతే ఇంకొకటి, ప్రపంచంలో ఈవిడ గారే టీ బాగా పెడతారా అని చెప్పి ఇక అక్కడి నుంచి అపర్ణ అయితే వెళ్ళిపోతుంది. రుద్రాణి అయితే ఇక వెంటనే వచ్చి అందరితో పాటు కూర్చుంటుంది. నాకు కూడా ఇక్కడ ఒక కప్పు పెట్టు అని చెప్పి సీరియస్గా అంటుంది. ఇక వెంటనే ఇక కావ్య తీసుకొచ్చి ఇస్తుంది. అందరూ కూడా ఇక కావ్య టీని తాగటం ఏదో రకంగా వంక పెట్టుకొని అలా తీసుకోవడం గమనిస్తుంది అనామిక. అనామిక మనసులో మాత్రం అనుకుంటుంది, ఇక ఈ కావ్య వంటగదిలో ఉన్నంత వరకు నాకు నా వంటని ఎవ్వరూ మెచ్చుకోరు, ఇక వంట విషయంలో వీళ్ళని మెప్పించడం నేను ఇక మెప్పించలేను అని చెప్పి ఇక ఏదో రకంగా ఇంకొక ప్లాన్ చెయ్యాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ వచ్చి, ఏంటి అమ్మాయి గారు ఇక ఈరోజు వంటగదిలో టీ పెట్టినట్టున్నారు, మరి నాకు ఇవ్వలేదు అనగానే, ఇక నీకెందుకు అబ్బాయి గారు, మీరు ఇంకా ఎప్పుడో పొద్దుపోయే వరకు పడుకుంటే టీ ఉంటుందా ఏంటి, అందరూ కూడా తాగేశారు అని చెప్పి అనగానే, ఇంకా నయ్యం తాగేశారా లేకపోతే వదిలేశారా అని చెప్పి అనగానే, చూడు కళ్యాణ్, నువ్వు దేన్నైనా నన్ను అంటే నేను సహిస్తాను కానీ నా వంటని మాత్రం వంకలు పెడితే మాత్రం ఊరుకోను అని చెప్పి అనగానే, అయ్యో రామ, నీ వంటని ఎవరూ కూడా వంకలు పెట్టలేదు, కానీ నీకు రాని పనిని నేర్చుకోమని చెప్తున్నాను. మా వదిన దగ్గర చక్కగా వెళ్ళి వంట నేర్చుకో, మా వదిన ఎంత అమృతంలా చేస్తుందో అంతకు మించి నీకు నేర్పిస్తుంది, అప్పుడు అందరూ కూడా నిన్ను మెచ్చుకుంటారు అని చెప్పి ఇక అనడంతో చాలే కళ్యాణ్, మీ వదిన ఏమన్నా అంత పెద్ద సీనియర్ పొందిందా ఏంటి? మా మమ్మీ ఇంకా బాగా చేస్తుంది. ఇక మా మమ్మీ నాకు నేర్పించింది కాబట్టి నేను మా మమ్మీ వండిన రెసిపీస్ అన్నీ కూడా నేను ఒకటికొకటి తర్వాత నేను ట్రై చేస్తాను. అవన్నీ తిని నువ్వే అంటావు మీ వదిన కంటే నువ్వే బాగా చేసావని అని చెప్పి అనగానే, వెరీ గుడ్, ఇంకా బాగా చేస్తా, నేనెందుకు తినను, మంచిగా తిని పెడతాను అని చెప్పి సరదాగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే కూడా పంతులు గారు అయితే వస్తారు. పంతులు గారు వచ్చి ఇక పెద్దవాళ్ళతో మాట్లాడతారు. ఈరోజు రాత్రికి ముహూర్తం బాగుంది అని చెప్పి ఇక కళ్యాణ్కి అనామికకి శోభనం ముహూర్తం అయితే పెడతారు. ఇక వెంటనే కూడా అందరూ కూడా ఇక కళ్యాణ్ అయితే ఎగతాళిగా చేసి రాజు అయితే ఇక అనవసరంగా సరదా సరదా మాటలన్నీ మాట్లాడుతూ ఏడిపిస్తూ ఉంటాడు. ఇక అనామిక కూడా సిగ్గుపడుతూ ఇంకా రూములో ఉంటుంది. ఇక పట్టు చీర నగలు అన్నీ కూడా ఇక ఇందిరాదేవి చేతుల మీదుగా తీసుకొని వచ్చి, ఇదిగో ఇక కళ్యాణ్ అనామిక ఇవి మీ నగలు, ఇక ఈ నగలన్నీ కూడా వేసుకోమ్మా అని చెప్పి ఇక ఇస్తుంది. ఆ నగలన్నీ చూసి అనామిక చాలా సంతోషపడిపోతుంది. ఇక ఈ నగలన్నీ కూడా నాకేనా అమ్మమ్మ గారు అని చెప్పి అనగానే, ఈ నగలన్నీ నీకేనమ్మా, ఈ ఇంటి ఈ దుగ్గిరాల వంశంలో ఇంటికి కోడలికి వస్తే ఆ ఇంటి కోడలికి 7 వారాల నగలు ఇక పెట్టడం మా సాంప్రదాయం, ఇక ఇవన్నీ కూడా వేసుకోవడానికి అని చెప్పి ఇక పట్టు చీర నువ్వు నగల్ని తీసుకొచ్చి చేతిలో పెట్టగానే ఇక అనామిక అయితే కళ్ళన్నీ కూడా ఇక పెద్ద పెద్దగా అయిపోయి మొహం అయితే ఇక వెలిగిపోతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే అమ్మాయి గారు ఇక మీరు రెడీ అవ్వండి అని చెప్పి అక్కడి నుంచి ఇక కళ్యాణ్ అయితే కిందికి వచ్చేస్తాడు. ఇక వాళ్ళిద్దరికి కోసం ఇక రూమునంతా కూడా డెకరేషన్ చేయిస్తాడు రాజ్. ఇక డెకరేషన్ చేయించి ఇక మంచి మంచి ఫ్లవర్స్ అన్నీ కూడా మంచిగా అరేంజ్ చేయిస్తాడు. ఇక కావ్య మాత్రం మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక రూములోకి రాకుండా ఇక తన రూములోనే తను ఉంటుంది. ఏంటి కళావతి, ఇక పెళ్లి విషయంలో తెగ హడావుడి చేయడం కాదు, ఇలాంటి విషయాల్లో కూడా ఇక నీ టాలెంట్ చూపించాలి. నీకు చాలా డిజైన్స్ వేయడం వచ్చు కదా, ఇక నువ్వు కూడా వచ్చి ఒక పట్టు పట్టచ్చు కదా అనగానే ఇక కావ్య అయితే మనసులో ఇక మా కండ వెనకాల పెళ్ళైనా వీళ్ళందరికీ కూడా ఇక కార్యక్రమాలలో మేము పాల్గొనాలా అని చెప్పి మనసులో అనుకుంటూ ఒకవైపు ఇక అదంతా కూడా పక్కన పెట్టేసి ఇక కళ్యాణ్ అనామిక ఇద్దరు కూడా సరదాగా జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి అని చెప్పి ఇక వెంటనే వచ్చి ఫ్లవర్ డెకరేషన్ వాళ్ళకి ఫ్లవర్స్ ఏ రకంగా పెట్టాలో అన్నీ చెప్తూ ఉంటుంది. ఇక మరొక పక్క అనామిక అన్ని నగలు వేసుకొని ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వస్తారు. ఇక వచ్చి పుట్టింటి తరపు తేవాల్సిన సారీ అన్నీ కూడా తీసుకొచ్చి పుట్టింటి తరపు శారీని తీసుకొని వస్తుంది అనామిక వాళ్ళ అమ్మ శైలజ.
ఇక వెంటనే చీరని కడుతూ ఉంటుంది. చీరని కట్టగానే ఈ లోపల అనామిక ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇక అనామిక ఇక ఒక్క నిమిషం మమ్మీ అని చెప్పి కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇక వెంటనే కూడా హలో అనగానే ఇక అనామికకి ఇక అవతల నుంచి గొంతు ఒక మగ గొంతు వినిపిస్తుంది. హలో ఎవరు ఎవరు అనగానే హలో అనామిక ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. ఆ మాటలు విని ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది అనామిక. వెంటనే కాల్ కట్ చేస్తుంది. కాల్ కట్ చేసి ఒక రకమైన షేకింగ్ అయిపోతూ ఉంటుంది అనామిక. ఏమైంది బేబీ, ఏమైంది, ఎందుకు ఆ రకంగా అయిపోతున్నావు, ఫోన్ ఎవరు చేశారు అని చెప్పి ఇక వాళ్ళ మమ్మీ అడగగానే మమ్మీ ఇక ఎవరు చేస్తారు చూడు నువ్వే అని చెప్పి ఫోన్ నెంబర్ని చూపిస్తుంది. ఇక వెంటనే కూడా ఇక అనామిక తల్లి ఇదేంటి వీడు ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు, అయినా వీడికి నీ నెంబర్ ఎలా తెలిసింది అనగానే అయ్యో ఎందుకు తెలియదు మమ్మీ, ఇక నా ఫోన్ నెంబర్ ఏంటి, నేను ఎక్కడుండడం ఏంటి అంతా కూడా వాడికి తెలుసు. కానీ ఇంతకాలం నేను ఇక ఏదో రకంగా తప్పించుకుంటూ ఇక ఇప్పుడు ఇక ఏ రకంగా కూడా తప్పించుకోవడానికి లేదు, నా నెంబర్ కూడా తెలిసిపోయింది అని చెప్పి ఇక భయపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్స్ చేస్తూనే ఉంటాడు. ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసే వరకు ఫోన్ వస్తుందని గమనిస్తుంది అనామిక. కాల్ లిఫ్ట్ చేసే వరకు ఫోన్ చేస్తూ ఉంటే ఎవరైనా కూడా ఇక ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు అని చెప్పి అనుకుంటారు. ఇక ఫోన్ లిఫ్ట్ చెయ్యి అనామిక అని చెప్పి అంటుంది ఇక వాళ్ళమ్మ. ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే ఏంటి ఏంటి అనామిక, ఇక నేను ఫోన్ మాట్లాడుతుంటే కట్ చేసేసి ఇక ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఎందుకని, నేనంటే నీకు ఎందుకంత భయం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక నీకేం కావాలి అని చెప్పి అనామిక అనగానే డబ్బు కావాలి, నాకు కొంత డబ్బు కావాలి అని చెప్పి అంటాడు. ఇక నా దగ్గర డబ్బు లేదు అని చెప్పి అనామిక అనగానే ఎందుకు లేదు, ఇక అంత ఉన్నింటి కోడలు అయ్యావు, నీ దగ్గర డబ్బు లేదంటే ఎలా నమ్ముతాను, ఇక నువ్వు ఖచ్చితంగా నాకు డబ్బు ఇస్తావులే, ఇక నా అకౌంట్ నెంబర్ని వాట్సాప్కి పెట్టాను, నా అకౌంట్లో నాకు కొంత డబ్బు అయితే కావాలి, ఇప్పుడు ఇమీడియట్లీగా నువ్వు వేస్తే చాలా బాగుంటుంది, లేదంటే ఇక పెళ్ళి ఒకరితో శోభనం ఇంకొకరితో చేసుకుంటున్నావని నీ నిజం బండారం మొత్తం కూడా ఇక నేను ఇంటికొచ్చి బయట పెట్టాల్సి వస్తుంది అని చెప్పి అనగానే ఇక వెంటనే ఒక్క నిమిషం, నువ్వు అలాంటి పనులేమీ చెయ్యొద్దు, ఖచ్చితంగా నీకు డబ్బు అందుతుంది, కానీ ఈరోజు కష్టం, ఇక నాకు పెళ్ళి అయ్యి ఇక 2 రోజులే అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నీకు డబ్బు ఇవ్వాలంటే కనీసం ఒక వారం పడుతుంది, అప్పుడు వరకు ఓపికగా ఉండు ప్లీజ్, నీకు డబ్బు ఇస్తాను, కానీ ఇక ఇక్కడికి వచ్చి నిజాన్ని ఎప్పుడు కూడా చెప్పొద్దు అని చెప్పి బ్రతిమలాడుకుంటూ ఉంటుంది.
ఇక వెంటనే అటువైపుగా ఇక కావ్య వస్తుంది. కావ్య ఇక అనామిక మాట్లాడుతున్న మాటలు వింటుంది. ఇదేంటి, ఎవరితో మాట్లాడుతుంది, ఎంత భయపడిపోతూ అనామిక ఇక డబ్బు ఇస్తాను, వారం రోజుల వరకు వెయిట్ చేయమంటుంది, ఇక ఈ విషయాలన్నీ కూడా మా అత్తవారికి చెప్పొద్దంటుంది, ఎవరిని అంతగా బతిమలాడుతుంది, అసలు అనామిక వెనకాల ఎవరున్నారు, ఎందుకు ఇక అనామిక జీవితంలో ఏదన్నా జరిగిందా, ఎందుకు ఇంత టెన్షన్ తీసుకుంటుంది అని చెప్పి ఇక కావ్యకైతే అనుమానం వస్తుంది. కానీ ఈ విషయాన్ని నేను ఎవరితోనూ చెప్పకూడదు, చెప్పినా నా మాట ఎవరు కూడా నమ్మరు. నమ్మి కూడా ఇక కావాలని అప్పు గురించి ఇక అనామిక మీద అబద్ధం సృష్టిస్తున్నానని అందరూ అనుకుంటారు. కానీ కవిగారికి అన్యాయం జరిగితే నా మనస్సాక్షికి నేను ఏం చెప్పుకోవాలి? ఖచ్చితంగా కవిగారికి ఇక న్యాయం జరిగేలాగా చెయ్యాలి. అసలు అనామిక వెనకాల ఏం జరుగుతుందో కనిపెట్టాలి అని చెప్పి ఇక కావ్య అయితే అనుకుంటుంది. ఇక మరొక పక్క ఇక అందరినీ కూడా తాంబూలం ఇవ్వడానికి అందరినీ అరేంజ్ చేసుకుంటూ ఇక చీరలు, జాకెట్ ముక్కలు అన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇటు అనామిక ఇక వాళ్ళ అమ్మగారితో మాట్లాడుతూ భయపడుతూ, ఇక ఎందుకమ్మా, ఎందుకు వీడికి ఈ నెంబర్ ఎలా తెలిసింది, వీడు ఇంకా నన్ను పీడిస్తూనే ఉంటాడు, డబ్బు కావాలని ఇక అడుగుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, ఇక ఎక్కడికి వచ్చినా వీడి శని మాత్రం తప్పట్లేదు, ఇక వీడిని వదిలించుకోవడం మన వల్ల అవ్వట్లేదు, ఏదో విధిగా ఇక ఒక నెల రోజుల తర్వాత ఖచ్చితంగా నీకు వాడికి కోర్టు ద్వారా డైవర్స్ అయితే వచ్చేస్తాయి, ఈ నెల రోజులు ఏదో రకంగా ఓపిక పట్టి వాడు అడిగిన డబ్బు వాడు మొహాన్ని కొడతాను అని చెప్పి అనామికతో వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే ముందు మాట్లాడుతున్నప్పుడే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోవడం వల్ల కావ్యకైతే అసలు ఎవరో తెలియదు, కానీ అనామికకి మాత్రం ముందే మ్యారేజ్ అవడంతో ఇక సెకండ్ మ్యారేజ్ చేసుకొని కళ్యాణ్ని మోసం చేస్తూ ఉంటుంది. కానీ వాళ్ళ అమ్మ మాత్రం ఇక మొదటి పెళ్ళైన వ్యక్తితో ఇక డైవర్స్ ఇచ్చేసి అనామికకి పెళ్లి చేసుకొని డబ్బు తీసుకుందామన్న ప్లాన్లో ఇక అనామికని ముందే కళ్యాణ్ని ఎరవేయమని చెప్తుంది. ఆ విషయంలో ఇక అనామిక అయితే ఇక ముందు చేసుకున్న భర్త శాడిస్ట్ కాబట్టి ఇక వాడి దగ్గర ఉండలేక తల్లి చెప్పినట్టుగా కళ్యాణ్ని ఇష్టపడేలాగా నటించింది. ఇక వీళ్ళిద్దరు కూడా ఈ విషయాలన్నీ దాచిపెట్టేసి ఇక కళ్యాణ్ని పెళ్లి చేసుకొని ఇక మనస్ఫూర్తిగా ఇక్కడ దుగ్గిరాల వారి ఇంట్లో సెటిల్ అయిపోదామని నిర్ణయం తీసుకుంటుంది అనామిక. కళ్యాణ్కి ఇక ఏమాత్రం అనామిక గురించి కొంచెం కూడా ఇక నిజం తెలియకుండా ఇక ఏదో విధంగా కవర్ చేసుకుంటూ ఉంటారు. ఇక అనామిక తల్లి ఇక ఇద్దరు కూడా ఏదో రకంగా మాట్లాడుకుంటూ చీరనైతే కట్టేస్తుంది. ఇక నువ్వు కొంచెం కూడా డౌట్ఫుల్గా ఉండకు అనామిక, ఇక వాడి గురించి నేను చూసుకుంటాను, వాడి అకౌంట్లో నేను డబ్బు వేస్తాను, నువ్వు జాగ్రత్తగా ఇక అల్లుడు గారితో మంచిగా కాపురం చేసుకో, నువ్వు ఎలాంటి టెన్షను పడద్దు అని చెప్పి ఇక చెప్తూ ఉంటుంది. ఇక ఇటు చూస్తే రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఇక చాలా కోపంతో ఇటు రూమ్లోకి వెళ్ళాలంటేనే చాలా కోపం వస్తుంది మమ్మీ, ఇక దాన్ని నేను జీవితాంతం భరించాలంటే నా వల్ల అవ్వదు. ఆ స్వప్న ఇక ఇంట్లో చక్కగా మధ్యలో కూర్చొని చూసావా, బెడ్ మధ్యలో కూర్చొని ఏ రకంగా నన్ను తిడుతుందో గమనించావా అని చెప్పి అనగానే ఇక ఖచ్చితంగా మనం దాని బారి నుంచి బయటపడాలంటే ఇక బ్రహ్మాండం బద్దలవ్వాలిరా రాహుల్, ఖచ్చితంగా ఇక ఇప్పుడప్పుడే అయితే ఇక స్వప్నని ఇంట్లోంచి పంపించేయడానికి ఎలాంటి ప్లాన్స్ వర్కౌట్ అవ్వవు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే అరుణ్ విషయంలో నిన్ను నన్ను ఇద్దరిది మోసమని అందరి ముందు నీ చెంప పగలకొట్టింది. ఇప్పుడు కానీ దాని విషయంలో ఏదన్నా ప్లాన్ చేశామో మన ఇద్దరికి ఇక ఇంట్లో ప్లేస్ కాదు కదగా ప్లాట్ఫామ్ మీదే గతవుతుంది అని చెప్పి రాహుల్ని తిడుతూ ఉంటుంది ఇక రుద్రాణి. ఇక రాహుల్ అయితే రూమ్లోకి వస్తాడు. రావడంతో స్వప్నం చూసి మొహం తిప్పేసుకొని ఇక అటువైపుగా ఉంటే స్వప్న అసలు పట్టించుకోకుండా అలానే కాలు ఊపుకుంటూ కూర్చొని ఉంటుంది. ఏంటే మొగుడని మర్యాద లేకుండా కాలేంటి ఊపుతున్నావు అని చెప్పి అనగానే, ఎవరిక్కడ మొగుడు? అబ్బో నువ్వా, ఇప్పుడు గుర్తుకొచ్చిందా ఆ మాట? ఆ మాట ఒక మనిషి మీద నింద వేసేటప్పుడు గుర్తు రావాలి. అయినా నువ్వు పేరుకే భర్తవి, ఏ రోజు నన్ను బాధ్యతగా చూసుకున్నావు? ఇక నువ్వు మనిషివన్న సంగతి నేను ఎప్పుడూ మర్చిపోయాను అని చెప్పి స్వప్న అనడంతో, ఏంటే కూస్తున్నావు, చంప పగిలిపోతుంది అనగానే, నీ చెంప పగల కొట్టాను అందరి ముందు, అది నీకు సరిపోలేదా, ఇంకొక చెంప కూడా పగల కొట్టాలా, నా మీద చెయ్యి వేసావంటే చెయ్యి ఇరక్కొట్టి చేతిలో పెడతాను అని చెప్పి స్వప్న అంటుంది. ఆ మాటకి దెబ్బకి షాక్ అయిపోతాడు రాహుల్. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నన్ను చెయ్యి ఇరగొడతావా అని చెప్పి అనగానే, ఏంటి ఇరక్కొట్టలేను అనుకుంటున్నావా, ఒక్కసారి ముందుకు రా, అప్పుడు నీ సంగతి తెలుస్తా అని చెప్పి ఇక మీదకి రాగానే, అమ్మ బాబోయ్ దీంతో పెట్టుకుంటే నిజంగా చేస్తుంది, దీని కళ్ళ నిండా కోపం, నా మీద ఉక్రోషం ఉంది, ఇక దీనిని అందరి ముందు అనుమానించి ఇక ఇంట్లోంచి గెంటేద్దామని అనుకున్న ప్లాన్ మొత్తం దీనికి తెలిసిపోయింది, అందుకే ఇది నా మీద ఇంత ఉక్రోషంతో ఉంది. ఇలాంటప్పుడు నిజంగానే మా అమ్మ చెప్పినట్టు దీని జోలికి వెళ్లకుండా కొంతకాలం సైలెంట్గా ఉంటే బెటర్ అని చెప్పి ఇక అక్కడి నుంచి మెల్లగా బయటికి వచ్చేస్తాడు రాహుల్. ఇటు చూస్తే అనామికకి అలాగే కళ్యాణ్కి మొదటి రాత్రి ఏర్పాట్లు అన్నీ జరుగుతూ ఉంటాయి. కళ్యాణ్ని అలాగే అనామికని అందరూ కూడా ఇక రూమ్లోకి పంపించేస్తారు. అందరూ బయటికి వచ్చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.